సో ఎట్టకేల మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మందుబాబులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. తెలంగాణలో అతిపెద్ద బీర్ల తయారీ సంస్థ యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ UBL సంస్థ సరఫరాను పునరుద్ధరించింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. ప్రభుత్వ హామీతో బీర్ల సరఫరాను పునరుద్ధరిస్తున్నట్లు పేర్కొంది. ధరల పెంపు, బకాయిలపై ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటుందని తెలిపింది. గత రెండేళ్ల నుంచి 702 కోట్ల బకాయిల్ని కార్పొరేషన్ విడుదల చేయకపోవడం, బీరు మూల ధరలను సవరించాలని ఎన్నిసార్లు విన్నవించినా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో బీర్ల సరఫరాను UBL నిలిపివేసిన సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో 6 బీర్ల తయారీ సంస్థలున్న మార్కెట్లోకి వచ్చే వాటిలో 70% వాటా UBLదే అనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడింది. దీంతో మద్యం ధరల పెంపు అంశంపై హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి ఆధ్వర్యంలో ఓ కమిటీ అయితే ఏర్పాటు చేసింది. కమిటీ సిఫార్సుల మేరకు నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇవ్వడంతో UBL సరఫరాను పునరుద్ధరించిందనమాట. సో ఇక మళ్ళీ మందుబాబులు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలోని బీర్లన్నీ కూడా మళ్ళీ ఇక్కడ రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.